Praise the Lord. Today God promise. యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము దానియేలు గ్రంథము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనము. ఆయన విడిపించువాడును రక్షించువాడునై ఉండి పరమందును భూమి మీదను సూచక క్రియలను ఆశ్చర్య కార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎవరైతే దేవుని హృదయపూర్వకముగా అంగీకరించి ఆయనను అనుసరిస్తూ ఉంటారో వారిని ఆయన విడిపించేటువంటి దేవుడు, భయంకరమైనటువంటి పరిస్థితుల నుండి విడిపించే దేవుడు, ఈ లోకములో కలిగేటువంటి శోధనల నుండి, బాధల నుండి, వేదనల నుండి, కుట్రల నుండి రక్షించి విడిపించే దేవుడు యేసుక్రీస్తు వారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, సింహాల లాంటి శ్రమలైనా సరే, ఎటువంటి సమస్యలైనా మీ జీవితంలో ఉంటే వాటి నుండి విడిపించి రక్షించి ఆశీర్వదించే దేవుడు యేసుక్రీస్తు ప్రభువారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇది జరిగినటువంటి సత్యము, జరుగుతున్న సత్యము, జరగబోయేటువంటి సత్యం ఇది. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు ఆయన యందు విశ్వాసం ఉంచి ఆయనను నువ్వు వెంబడిస్తూ ఉన్నట్లయితే నీకు ఈ ఆశీర్వాదము తప్పక దేవుడు అనుగ్రహిస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఏ సమస్యలో నీవు ఈరోజు ఉన్నావో, నన్ను ఎవరు ఈ సమస్య నుండి విడిపిస్తారా అని నువ్వు ఎదురు చూస్తూ ఉంటే ప్రభు నీకిస్తున్నటువంటి వాగ్దానము ఇదే. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన మహత్కార్యాలు చేసేటువంటి దేవుడు, సూచక క్రియలను చేసేటువంటి దేవుడు, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు జరిగించి చేసేటువంటి దేవుడు యేసు ప్రభువారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీ జీవితంలో ఒక కార్యమును, విడుదల కార్యమును జరిగించునుగాక యేసునామములో.
మిమ్మల్ని రక్షించునుగాక ప్రభువైన యేసునామములో. ప్రియ దేవుని బిడ్డలారా, విశ్వాసముంచండి. నా పట్ల ఒక అద్భుత ఆశ్చర్య కార్యాన్ని జరిగించు ప్రభువా అని ప్రభువుని వేడుకోండి. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన కార్యము చేసేటువంటి దేవుడు, గొప్ప కార్యాలు నీ పట్ల జరిగించేటువంటి నమ్మదగిన దేవుడు యేసుక్రీస్తు వారు. ఇది లిఖించబడింది, చరిత్రలో ఉంది, ప్రజెంట్ జరుగుతూ ఉంది, రాబో కాలంలో ఇదే జరుగుతుంది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవ్వరు కూడా రక్షించలేరు, ఒక్క యేసు ప్రభు వారు మాత్రమే. ఏ స్థితిలో ఉన్నా నీ జీవితాన్ని విడిపించగల శక్తిమంతుడు ఆయన మాత్రమే అని ప్రభువారు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం నువ్వు నమ్మినట్లయితే నీ సమస్య కొరకు ఈ ప్రార్థనలో ఏకీభవించు. దేవుడు నీ సమస్యకు పరిష్కారాన్ని, విడుదలను కలుగచేసి నిన్ను రక్షించి గొప్ప సూచక క్రియ, అద్భుత క్రియ నీ జీవితంలో జరిగిస్తారు. ప్రియ దేవుని బిడ్డారా, ప్రార్థనలో ఏకీభవించు. మీ కొరకు ప్రార్థన చేస్తాను. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, ఆశ్చర్యకార్యాలు చేయువాడా, అద్భుతములు చేయువాడా, నీకు వందనాలు స్తోత్రాలయ్యా. దేవా, ఈ ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డల కొరకు అయ్యా నీ దాసుడిగా నేను ప్రార్థన చేస్తున్నాను నాయన. ఏ సమస్యలో బిడ్డలు పడి ఉన్నారో వారందరినీ యేసునామమున విడుదల చేయుదురుగాక. ప్రభువా, మీరే వారిని నాయన రక్షించుదురుగాక. యేసునామమున అడుగుచూ ఉన్నాను ప్రభువా. పరిశుద్ధుడా, బిడ్డలు ఏ సింహముల లాంటి అయా తన సమస్యలలో అయా సింహములు బొబ్బరిస్తూ అయా తను తినడానికి వస్తుండేటువంటి సమస్యల్లో బిడ్డలు ఉన్నారేమో నాయన. వారిని జీవించనీయకుండా అనేక అడ్డంకులు ఎదురవుతూ ఉన్నాయేమో ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. వీరిని కూడా, వీరి పేర్లు కూడా నాయన సాక్షుల నాయన గ్రంథములో లిఖించుదురుగాక యేసునామములో ప్రభువా. మీరే నాయన మీ బిడ్డలను అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు జరిగించి మీ సాక్షులుగా నిలువబెట్టుదురుగాక. యేసునామంలో అడుగుచూ ఉన్నాను ప్రభువా, మీరే సహాయము చేయండి అయ్యా. మీ బిడ్డలకు విడుదల కలుగజేసి కుటుంబాలను స్థిరపరిచి అయ్యా జీవితాలను బలపరిచి ఆశీర్వదించమని, మహిమ పొందమని అయ్యా దానియేలు జీవితంలో చేసిన కార్యాలు అయ్యా తరి మీ బిడ్డల పక్షముగా కూడా జరిగించమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా ఆశీర్వదించమని యేసు ప్రభు వారి శక్తి కలిగిన నామములో ప్రార్థించడికి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.